హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండే గోధుమ రవ్వ ఉప్మా అయితే చేయబోతున్నా. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ బాగా హీట్ అయ్యాక పోపు దినుసులన్నీ వేసుకొని అందులోనే కొత్తిమీర, కరివేపాకు, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలండి. అండ్ దానికి సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ బాగా వాటర్ అంతా బాయిల్ అయ్యే వరకు వెయిట్ చేయాలి. గోధుమ రవ్వ ఉప్మా తినడం వలన హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. అండ్ ఈజీ వెయిట్ లాస్ కూడా అవుతారు. వాటర్ బాగా హీట్ అయ్యాక గోధుమ రవ్వని యాడ్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. అండ్ లాస్ట్లో పల్లీలని యాడ్ చేసుకుంటే ఎంతో టేస్టీ గోధుమ రవ్వ ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చేయాలి. అండ్ టేస్ట్ చేసి ఎలా ఉందో నేనైతే చెప్తాను. వీడియో నచ్చితే లైక్ చేసి ఫాలో చేయండి. అండ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching this video. Bye. Love you.